ఫేస్బుక్ మిత్రులందరికీ కూడా ఆ, సాయంత్రం పూట అయితే శుభాకాంక్షలు అయితే చెప్తున్నానండి ఫ్రెండ్స్, ఓకేనా? నాది వచ్చేసి చిన్న విన్నపం అండి. మన ఫేస్బుక్లో నేనైతే అన్నీ కూడా సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే నేనైతే ఆ, పోస్ట్ అయితే చేస్తున్నానండి. మీకు ఎవరికన్నా కావాలంటే మాత్రం ఆ, నాకు వచ్చేసి కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. అన్నీ కూడా జెన్యున్ కార్సేనండి, ఓకేనా? అన్నీ కూడా జెన్యున్ కార్సే, కస్టమర్ కార్సేనండి. వారు కస్టమర్స్ వచ్చేసి సపోజ్ ఎగ్జాంపుల్గా ఒక ఈ two thousand eighteen Swift Dzire ఉందనుకోండి, దానికి వచ్చేసి ఈ మినిమం ఒక ఫైవ్ ల్యాక్స్ పెట్టమని వారు చెప్పారనుకోండి. నేను వారు చెప్పిన విధంగా వా ఈ రేట్ అయితే రాదు అని చెప్పినా కూడా అన్న పోస్ట్ అయితే చేయండి అంటున్నారు, ఓకేనా? సరే, నేను అలాగనే వాళ్ళ మాట నేను తీసేయలేకుండా వారికి వచ్చేసి ఆ టూ థౌజండ్ ఎయిటీన్ స్విఫ్ట్ డిజైర్ను నేను ఫైవ్ ల్యాక్స్కి అయితే పోస్ట్ చేశానండి. ఎగ్జాంపుల్గా పోస్ట్ చేసిన తర్వాత ఆ, మన కస్టమర్ మన మన ఫాలోవర్స్ అందరూ కూడా చూస్తూ వారు వాటిని కామెంట్స్ అయితే ఈ ఈ కారుకు ఫైవ్ ల్యాక్స్ ఇంకో వన్ ల్యాక్ అయితే ఎక్కువ వస్తుంది అని అన్ని కామెంట్స్ అయితే పెడుతున్నారు, ఓకేనా? నేను పెట్టే అలా పెట్టడం అయితే కరెక్ట్ అయితే కాదండి. మీరు ఫేస్బుక్ అయితే చూడండి, కానీ కామెంట్స్ అయితే పెట్టకండి. మీరు మేము ఫైవ్ ల్యాక్స్ అని చెప్పగానే మీరైతే డైరెక్ట్గా వచ్చి ఫైవ్ ల్యాక్స్ అయితే పెట్టి ఎవరు కొనుక్కోపోయేంత ఆ, ఈ రోజుల్లో ఎవరు కూడా లేరండి. ఆఫ్టర్ ఆల్ ఒక పది రూపాయల ఆ, కొత్తిమీర కట్టకే మనం పదిసార్లు అడిగి ఐదు రూపాయలకి ఇస్తావా, ఐదు రూపాయలు ఇస్తావా అని అడిగే మన ఈ రోజుల్లో మీరు నేను ఐదు లక్షలు అనగానే మీరు ఐదు లక్షలు అయితే అనగానే వచ్చి డైరెక్ట్గా వచ్చి ఆ, ఐదు లక్షలు పెట్టి కొనుక్కోపోయేంత ఎవరు కూడా అంత మూర్ఖులైతే ఎవరు లేరండి. అందుకోసం వచ్చేసి కామెంట్ పెట్టే ముందనే కొద్దిగా ఆలోచించి పెట్టండి. ఇంకొకటి వచ్చేసి ఫ్రెండ్స్, నాకు కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి AG CARS KARIMNAGAR అండి, ఓకేనా? నేనైతే ప్రతి ఈ సెకండ్ హ్యాండ్ కార్నైతే యూట్యూబ్లో పోస్ట్ చేసిన తర్వాత దాన్ని కూడా నేను మ్, ఫేస్బుక్లో పోస్ట్ చేస్తున్నానండి. ఇందులో ఉన్న వీడియో అందులో ఉన్న వీడియో కూడా same hundred percent same to same అయితే ఉంటుంది, ఓకేనా? ఇందులో యూట్యూబ్లో వీడియో తీసుకొచ్చి ఆ, ఫేస్బుక్లో పోస్ట్ చేసిన తర్వాత నేను వచ్చేసి ఆ, ఈ యూట్యూబ్ యొక్క లింక్ అయితే నేనైతే పైన పేస్ట్ చేస్తున్నాను, లింక్ అయితే ఇస్తున్నానండి. ఈ వీడియో పెట్టేటప్పుడు ఫస్ట్ వచ్చేసి ఒక ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఫోన్ నెంబర్కి వచ్చేసి లింక్ అంటే వాట్సాప్ కూడా వస్తుంది, ఓకేనా? మీకు ఏదైనా వీడియో గురించి ఆ, ఆ కార్ యొక్క five lakhs example five lakhs ఆ వీడియో పెట్టిన వీడియో గురించి మీకు డీటెయిల్స్ కావాలంటే డీటెయిల్స్ కావాలంటే మనమంతా దాదాపుగా ఈ రోజుల్లో అందరం కూడా చదువుకున్న వాళ్ళేమనండి ఫ్రెండ్స్, ఓకేనా? మనము అంత అజ్ఞానులమైతే కాదండి. మనము టచ్ ఫోన్ వాడుతున్నాము అంటే మనకు ఎంతో అంత పరిజ్ఞానం అయితే ఉంటుంది, ఓకేనా? మనం చదువుకోకుండా ఆ, ఎవరమైతే ఈ ఫోన్ అయితే వాడట్లేదు. అంత మనం విలేజ్లో అంటే పల్లెటూరులో వస్తేనే ఇట్లా లావట్టేసి హలో అని అంత కాదండి. మనకు వచ్చేసి ఫోన్ గురించి పరిజ్ఞానం ఉంటేనే మనం యూట్యూబ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, అన్నీ కూడా మనమైతే చూడగలుగుతున్నాం, విన వినగలుగుతున్నాము, కొత్త కొత్త విషయాలు కూడా తెలుసుకోగలుగుతున్నాం. మనకు చదువు రాకపోయినా కూడా మనం రోజు వాడుతుంటే దాని గురించి అయితే కొద్దిగానన్నా అవగాహన అనేది మనకైతే వస్తుంది. అలా అయితే ప్లస్ అందరూ నేను ఆ ఎగ్జాంపుల్గా ఆ ఐదు లక్షల నేను వీడియోను యూట్యూబ్ నుంచి యూట్యూబ్లో ఎలా ఉంటుందో అందులో పోస్ట్ చేసిన తర్వాత ఆ వీడియోను కూడా నేను వచ్చేసి మళ్ళీ ఫేస్బుక్లో పోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. పోస్ట్ చేసిన తర్వాత ఆ యూట్యూబ్ యొక్క లింక్ లింక్ కూడా నేను అక్కడ పైన వీడియో పైన అయితే ఇస్తున్నాను. అంతకు ముందే దానికి కూడా నా ఫోన్ నెంబర్ వచ్చేసి ఏదైనా ఫ్రాడ్ కారు పెట్టే వాళ్ళు మాత్రము మెసేజ్ బాక్స్ కానివ్వండి, ఫోన్ ఫోన్ నెంబర్ కానివ్వండి, లింకు కానివ్వండి, ఏది కూడా ఉండదండి ఫ్రెండ్స్. ఒకటి చాలా బాగా గుర్తించుకోగలరు ఫ్రెండ్స్. ఒకటైతే కొద్దిగా మీరైతే ఆలోచించగలరు. ఫ్రాడ్ది ఏదైనా ఉంది అంటే దానికి వచ్చేసి ఫోన్ నెంబర్ కానివ్వండి, ఏదైనా లింకు కానివ్వండి, వారి అడ్రస్ కానివ్వండి, ఏది కూడా ఉండదు ఫ్రెండ్స్. అలాంటి వాటికి మీరు కామెంట్ పెడుతున్నారంటే దానికైతే లెక్క అయితే ఉంటుంది, ఓకేనా. నాదే అలాంటి కాదండి, ఓకేనా. ఈరోజు పెట్టేసి నేను మెసేజ్ బాక్స్ ఆఫ్ చేసి వెళ్ళిపోయే వీడియో కాదండి అది, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి ఒక ప్రతి వీడియోకు ఏ వీడియోకైనా కూడా ఫస్ట్ వచ్చేసి నా నెంబర్, ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. చాలామంది ఇంతకుముందు అయితే ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ అని కామెంట్ చేశారు. ఇంకా నేను ఇదైతే బాగాలేదని చెప్పేసి నేను అన్నిటికన్నా ముందు పైన హెడ్డింగ్లోనే నా నెంబర్ అయితే ఇస్తున్నాను. నా ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను, సెల్ నెంబర్ ఇస్తున్నాను. ఆ సెల్ నెంబర్కి టచ్ చేస్తే వాట్సాప్ డైరెక్ట్గా వస్తుంది, ఓకేనా. అదొకటి ఫస్ట్ ఆప్షన్ అనుకోండి. ఫోన్ నెంబర్ మీకు ఆ వీడియో యొక్క డీటెయిల్స్ కావాలంటే ఫోన్ నెంబర్ ఫస్ట్లో అయితే ఉంది, ఫోన్ కూడా చేయొచ్చు, ఓకేనా. జస్ట్ వచ్చేసి వాట్సాప్ కూడా లింక్ చే టచ్ చేస్తేనే వాట్సాప్ కూడా వస్తుంది. రెండవది ప్లస్ మూడవది వచ్చేసి పైన లింక్ కూడా ఇచ్చానండి, మూడు లింక్ కూడా ఇచ్చాను, అది మూడవది అండి ఫ్రెండ్స్. నాలుగవది వచ్చేసి నేను పెట్టిన వీడియో ఉంది కదండి, అది క్లిక్ చేస్తే కూడా మీకు మొత్తం డైరెక్ట్గా దాని కార్ యొక్క డీటెయిల్స్ మొత్తం చెప్తుంది, ఓకేనా. నేను మళ్ళీ ఇంకొకటి ఫోటో కూడా పోస్ట్ చేస్తున్నాను. సరే మీరు వీడియో చూడలేదు, మీకు ఫోటోనే కనబడ్డది అనుకుంటే ఆ ఫోటో పైన కూడా నాకు యూట్యూబ్ ఛానల్ యొక్క పేరును AG CARS KARIMNAGAR అని రాస్తున్నాను, ఫోన్ నెంబర్ కూడా రాస్తున్నాను, ప్లస్ ఇది వచ్చేసి ఛానల్ పేరు కూడా రాస్తున్నాను. ఇక్కడ మీకు తె నా గురించి తెలుసుకోవడానికి, ఆ వీడియో గురించి తెలుసుకోవడానికి, ఆ కారు గురించి తెలుసుకోవడానికి ఐదు ఆప్షన్లు ఉన్నాయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఫోన్ నెంబర్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు, లింకును క్లిక్ చేయొచ్చు, వీడియోను క్లిక్ పెట్టిన వీడియోను కూడా క్లిక్ చేయొచ్చు, లేదంటే యూట్యూబ్ ఛానల్ పేరు పేరు కూడా వస్తుంది. ఇన్ని ఆప్షన్స్ ఉండంగా కూడా మనము చదువుకో చదువుకున్నాము కాబట్టి, ఓకేనా. మీరు చదువుకున్నారు కాబట్టి అక్కడ మీరు అన్ని మీకు ఆప్షన్స్ అయితే ఇచ్చారండి. ఒక వీడియోను మీరు తెలుసుకోవడానికి ఐదు రకాలుగా పెట్టే ఆప్షన్స్ నేను అక్కడ ఇచ్చాను. అయినా కూడా మీరు వీడియో చూడకుండా, ఏది చూడకుండా మోడల్ ఎంత, రేట్ ఎంత, ఇది ఎంతకు వస్తుంది, ఇది ఎక్కడ ఉంది, మీరు కరెక్ట్ డీటెయిల్స్ లేనిది ఎందుకు వీడియో పెడుతున్నారు, ఇవన్నీ కామెంట్ చేస్తున్నారు. బ్రదర్స్ ఒకటి వినండి, మీరు కారు కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నా నెంబరు ఎక్కడ ఉన్నా కూడా మీరు తెలుసుకునే తెలుసుకునేలా మీరు ఆరాట పడుతుంటారు. కానీ ఈ టైంపాస్ బిజినెస్ అండి, ఓకేనా? మీకు కారు కొనుక్కునే ఇంట్రెస్ట్ లేదు కదా, వారు పెట్టమన్నారు సరే, కస్టమర్ వచ్చేసి ఎవరైనా కారు అమ్ముకునే వాళ్ళు పది రూపాయలు ఎక్కువగా రావాలని చూస్తారు, ఓకేనా? కొనుక్కునేవాడు తక్కువగా రావాలని చూస్తాడు. అంతేకాని ప్రతిదానికి అందులో వేలు పెట్టి ఇన్లేముంది అన్లేముందంటే నువ్వు ముందుకు పోకుండా నన్ను ముందుకు పోనీయకుండా అడ్డంకులు అయితే చేస్తున్నావండి, ఓకేనా? ఇలాంటి డిస్టర్బెన్స్ అయితే అందుకోసమేనండి మన దేశం అంతా ఇక్కడ ఇక్కడ వెనుకబడి ఎందుకు ఉందంటే పైకి ఎదిగే వారిని కాలు బట్టి ఇగ్గుడు అంటే ఇదేనండి, ఓకేనా? ఓకేనా? ఆ రేటు మీకు ఆ బండి ఆ బండి గురించి ఏం కొసా తెలియదు, మొదలు తెలియదు. ఆ బండి ఏం బండి అన్నా ఇది ఇంతకు వస్తుందా, ఒక ఆయన పెట్టాడు, నేను బండి రేట్ బండి రేటు పెడితే నాలుగు లక్షల ఐదు లక్షల ముప్పై వేలు పెడితే ఇంకొక లక్ష కడితే కొత్తది వస్తుంది అన్నాడు. నేను నిన్ను తీసుకోమన్నానా బ్రదర్? నా కారు నేను ఏమన్నా తీసుకోమని బతిలాడన్నా? నా కామెంట్ పెట్టడం ఏముంది చెప్పు నీకు? సరే, యూట్యూబ్ నీకు ఫేస్బుక్ అకౌంట్ ఉంది కాబట్టి నన్ను ఫాలో అయినవో లేదో పైకి జరుపుకుంటూ పోయినప్పుడు నా వీడియో అయితే వచ్చిండవచ్చు, నువ్వు చూసినావు. చూసిన తర్వాత దాన్ని నీకు నచ్చితే ఓకే, నిన్ను లైక్ కొట్టమని కూడా అనలేదు నేను, నచ్చితే చూడు, లేకుంటే వదిలిపెట్టు. కారు కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే మొత్తం చూస్తుంటారు, ఓకేనా? అందరూ కూడా ఇదే మెసేజ్ అయితే చేస్తున్నారు. నేను వచ్చేసి కార్స్ వచ్చేసి నాది వచ్చేసి తెలంగాణ కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటానండి, ఓకేనా? నా డీటెయిల్స్ అన్నీ కూడా అందులో ఉన్నాయండి. అన్ని డీటెయిల్స్ అందులో ఉంటేనే మనకు వచ్చేసి ఫేస్బుక్ అకౌంట్ అయితే యాక్టివ్లో ఉంటుంది, ఓకేనా? నేను వచ్చేసి ఢిల్లీ కార్లు కూడా కొంటానండి, ఢిల్లీ ఢిల్లీలో కార్లు కొంటానండి. వెళ్ళి ఏపీకి కానీ తెలంగాణకైతే నేను కావాలన్న వాళ్ళకైతే ఇస్తానండి, ఓకేనా? అందరూ కూడా వీడియో కానీ ఫోటో కానీ ఏది చూడకుండా డైరెక్ట్గా నాకు కారు ఇస్తావా, ఇది ఎంతకు వస్తావా అంటే ఇది వచ్చేసి చెప్తా వినండి. నా దగ్గర ఉన్న కారు, నా కార్ల వివరాలు నేను చెప్తాను. నా కారు అనేటైతే ఇది ఐదు లక్షలు ఐదు లక్షలు అయితే నేనైతే యూట్యూబ్లో పెట్టాను, ఫేస్బుక్లో పెట్టాను, నాలుగు యాభైకి అయితే వస్తుంది. అది నా ఓన్ డిసిజన్ అండి. ఢిల్లీలో డిసిజన్ వచ్చేసి నాది కాదండి. అందరు కూడా ఫొటోస్ పంపండి, వీడియోస్ పంపండి అంటే అక్కడ అలా ఉండదండి. నేను పంపమన్నట్టుగా మీరు మన తెలంగాణలో కానీ ఏపీలో ఒకరికి కాదండి పంపేది మనం ఫొటోస్, ఓకేనా? ఇక్కడైతేనేమో నా కస్టమరు నా కారు పోవాలి అని అనుకుంటాం కాబట్టి ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్నీ పెట్టడానికి అవకాశం అవుతుంది. ఢిల్లీలో నాలాంటి చిన్న చిన్న బచ్చా డీలర్స్ కొన్ని వందల మంది వేల మంది ఉంటారండి. వేల మందికి ఫోటోలు పంపమంటే వీడియోలు పంపమంటే కుదురుతుందా? మీరు అర్థం చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను ఈ చిన్న బుడ్డ డీలర్కి దాదాపు వచ్చేసి నేను రోజుకి వచ్చేసి నాలుగు వందల నుంచి ఐదు వందల ఫోన్ కాల్స్ అయితే లిఫ్ట్ అయితే చేస్తున్నాను, ఓకేనా? ప్రతి కాలును ఎవరికి కూడా నేనైతే మిస్టేక్ అయితే చేయకుండా కొద్ది కొద్ది సమయంలో నేను తినడానికి కూడా సమయం అయితే దొరుకుతలేదండి. ఇందులో ఇంతమంది ఈ ఫోన్లు అయితే చేస్తున్నారు, కాల్స్ అయితే చేస్తున్నారు. వారు వచ్చేసి కారు దాదాపు ఇన్ని నేను ఇప్పుడు ఇన్ని రోజుల సంది చూస్తున్నా కూడా ఎవరు కూడా కారు కొనే వాళ్ళు కరెక్ట్గా అయితే నాకైతే కనబడలేదు. అంత టైం పాస్. ఈ బండి చూసి అన్న ఇది ఎంతకు వస్తుంది, ఎక్కడుంది మీకు వచ్చేసి నేను ప్రతి వారికి దాదాపు ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే నేనైతే మీకైతే ప్రతిదీ క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పాలండి. సరేలే మళ్ళీ చేస్తాంలే, సరే మళ్ళీ చేస్తాంలే, ఏమొచ్చిందండి అలా ఏముంది చెప్పు. మీకు ప్రతిదీ ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. ఏది కానీ కొద్దిగా పూర్తి వీడియో చూడండి, ఓకేనా? నేను పెట్టిన వీడియో చూడండి. చూసిన తర్వాత మీరు తీసుకునే ఆలోచన ఉంటే నేనైతే ఐదు లక్షలు పెట్టాను కదా భయ్యా బ్రదర్, నీది నాలుగు లక్షలకైతే నేను తీసుకుంటా, మీకు వస్తుందా రాదా అని అయితేనే కాల్ చేయండి, ఓకేనా? ఇది ఎక్కడుంది ఏం సంగతి బట్టి టైం పాస్ మెసేజ్ ఎందుకండి, మీకు సమయం వృధా, నాకు సమయం వృధా. నేను వచ్చే ప్రతి కాలు నేను లిఫ్ట్ అయితే చేయాలి. నేను లిఫ్ట్ చేయకుండా పోతే నాకు ఏదో బాగా బిర్రుగా గర్వంగా ఉన్నట్టుగా అనుకుంటారు. అలాంటి కాల్స్ అయితే చేయండి, ఇంపార్టెంట్ ఉన్నట్టు. ఒక్కరు తప్పు చేయడం వల్ల నేను మిగతా వాళ్ళని కూడా తప్పుగానే అనుకోవాల్సి వస్తుంది అలా అని. కానీ అలా అయితే అందరూ ఉండరండి, ఓకేనా? మీరు ఫోన్ చేసే ముందు కానీ, మెసేజ్ చేసే ముందు కానీ, కాల్ చేసే ముందు కానీ తప్పకుండా వీడియో అయితే చూడండి బ్రదర్స్. ఫోటో పైన నేను ఫోటో పెడుతున్నా. ఫోటో అంటే ఏంటంటే కార్ యొక్క మోడల్ డీటెయిల్స్ అయితే ఫోటో పెట్టినప్పుడైతే పైన లింక్ అయితే ఇస్తున్నాను. మీకు వీడియో లేనప్పుడు ఆ లింకులు క్లిక్ చేయండి బ్రదర్స్, ఓకేనా? క్లిక్ చేస్తే డైరెక్ట్గా అది యూట్యూబ్లోకి పోతుంది, మీకైతే డీటెయిల్స్ వస్తాయి. కారు ప్రైజ్ ఏంది, కారు మోడల్ ఏంది, ఎంతకు వస్తుంది, ఎక్కడుంది, అసలు ఉందా లేదా, ఇవన్నీ మీకు కావాలన్న ఆ వీడియో అంతా చూసిన తర్వాత నువ్వు తప్పకుండా తీసుకోవాలనే ఆలోచన ఉంటేనే చేయండి. అప్పటిదప్పుడే ఈ వీడియో పెట్టింది. సపోజ్ ఎగ్జాంపుల్గా స్విఫ్ట్ డిజైర్ ఉందనుకోండి, స్విఫ్ట్ డిజైర్ అడిగిపోయాడు, మళ్ళీ క్రేటా ఉందంటాడు, ఇన్స్టా మన ఏది ఫార్చునర్ ఉందా అంటున్నాడు. సార్ ఇదంతా కాదండి సార్, మీ బడ్జెట్ ఎంత అంటే టూ ల్యాక్సే అంటున్నాడు. టూ ల్యాక్స్కి ఇవన్నీ కార్లు కార్లు అడగడం అవసరమా అండి? ఓకేనా? మీరు మాట్లాడేటప్పుడైనా కొద్దిగా ఆలోచించండి. మన మన ఎగ్జాంపుల్ మన బడ్జెట్ ఏంది సార్, ఒకటే విషయం సార్, నాకు సరే కాల్ చేసిండ్రు సరే పోనీయండి, మీకు సమాధానం అయితే ఎవరికి కూడా నేను సమాధానం ఇవ్వకుండా అయితే లేక ఉండలేదు, అందరికీ కూడా సమాధానం అయితే ఇచ్చానండి. సమాధానం ఇచ్చి సార్ నాకు ఒకటి టూ టూ ల్యాక్స్ బడ్జెట్లో కారు కావాలి, ఏదైనా దొరుకుతుందా అంటే వేరు. ఆ టూ ల్యాక్స్ బడ్జెట్ అడగకుండా ఎన్న క్రిస్టా ఉందా, క్రేటా ఉందా, ఇదన్నీ ఉన్న తర్వాత ఇది ఇక్కడ ఉంటుంది, ఇది ఇక్కడ ఉంటుంది అంత అయిపోయిన తర్వాత సార్ మీ బడ్జెట్ ఎంత అంటే నాకు లక్ష ముప్పై వేలల్లో కూడా అడిగిన వాళ్ళు ఉన్నారండి. ఇన్ని కార్లు అడిగిన తర్వాత కూడా ముప్పై వేల కార్లు అడిగారు. ముప్పై వేల కార్లకు వచ్చేసి ఢిల్లీలో నుంచి ఏం చేసుకుంటారండి? నేను ట్రాన్స్పోర్ట్ ఖర్చే దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు అవుతున్నారు. అట్లాంటప్పుడు twenty thousand thirty thousand car మనం అడుగుడు అవసరం అంటారా, కాల్ చేసుడు అవసరం అంటారా? ఓకేనా? మీరు తీసుకునే ఆలోచన ఉంటేనే కాల్ చేయడానికైతే ప్రయత్నం చేయండి. తప్పకుండా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? నాది వచ్చేసి AG CARS KARIMNAGAR, అది యూట్యూబ్ పేరండి. ఇది వచ్చేసి గోవర్ధన్ అల్వాల్ అని ఫేస్బుక్ అయితే ఉంది. చాలామంది బాగానే చూస్తున్నారు, దానికి కాదంటలేదు, నాకు చాలానే బాగా చూస్తున్నారు, చాలానే ఆదరిస్తున్నారు ఆదరిస్తున్నారు అందరు కూడా ఫాలో కొట్టుకుంటున్నారు. కానీ అనవసరమైన మెసేజ్లు అయితే చాలా చేస్తున్నారండి, ఓకేనా? మీకు కా చిన్న విషయం చెప్పండి, మీకు కారు కావాలంటున్నారు, మీకు కారు కావాలంటే నేను ఉండేది కరీంనగర్, తెలంగాణ. నేను కార్ల కోసం అయితే ఢిల్లీ వెళ్తుంటాను. ఏపీ వాళ్ళకు కూడా తెలంగాణ వాళ్ళకైతే బండ్లు అయితే ఇప్పిస్తాను. కారు కావాలి సార్, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలని ఒక యాభై మంది వంద మంది మెసేజ్. మీకు కావాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చేదా ఏమన్నా? నేను తెలంగాణలో ఉన్నా కూడా మీకు తీసుకొచ్చి ఇవ్వాలంటే దాని ప్రాసెస్ చెప్పండి, అక్కడ అడగండి దానికి. సార్ అక్కడ కాస్ట్ ఎంత అవుతుంది, దాన్ని అక్కడ ఎన్ఓసి ఎంత అవుతుంది, అక్కడ కమిషన్ ఎట్లా ఉంటుంది, మీ కమిషన్ ఎంత ఉంటుంది, అక్కడ నుండి కారు రావాలంటే నేను ఏం చేయాలి, మొత్తం డబ్బు కట్టాలా, ఫైనాన్స్ ఉంటుందా లేదా, నాకు ఏపీ రావడానికి ఎంత ఖర్చు అవుతుంది, తెలంగాణ రావడానికి ఎంత ఖర్చు అవుతుంది. నేను అసలు నేను నేను చెప్పేది ఏంటంటే ఇవన్నిటికి సమాధానం నేను చెప్తున్నాను. ఒక పది నిమిషాలు అయితే ప్రతి మనిషికి అయితే వివరిస్తున్నానండి, ఓకేనా. దాదాపు నేను నాలుగు వందల నుంచి నా కాల్స్ చూస్తుంటే నాలుగు వందల నుంచి ఐదు కాల్స్ అయితే వస్తు వస్తున్నాయి, ఓకేనా. నేను వాళ్ళకి చెప్పే సమాధానం అంటే, సార్ మీకు కారు కావాలంటే కారు ఇప్పిస్తా సార్, మీకు తెలంగాణకి కానీ ఆంధ్ర కానీ కారు అయితే ఇప్పిస్తాను. ఇప్పించే ఇప్పించే ముందైతే నేను చెప్పే విషయం అయితే వినండి. మీకు మీరు చూసిన కారు కావాలంటే, ఇప్పుడు నేను పెట్టిన దాంట్లో మీరు చూసిన కారు కావాలంటే అదైతే ఢిల్లీలో ఉంది సార్. అది కావాలంటే మీరు నాతో పాటుగా రండి. మీకు ఒక టికెట్, నాకు ఒక టికెట్, ట్రైన్ టికెట్ కానీ ఫ్లైట్ టికెట్ కానీ బుక్ చేయండి. మీరు నేను కలిసి వెళ్దాం. కలిసి వెళ్ళిన తర్వాత నేను పెట్టిన కారు అక్కడ అందుబాటులో ఉంటే ఆ కారును చూసి మనం మాట్లాడుకొని అయితే తీసుకొని రావచ్చు. అది లేదు అంటే దానికి బదులుగా మనం వేరే కారు అయితే చూడాలి సార్, ఓకేనా. చూసేసి మీ ముందునే ఆ బండి ఓనర్తో, ఆ మన కన్సల్టెంట్ ఆఫీస్ వాళ్ళతో మనం మాట్లాడేసి రేటు డిసైడ్ చేసుకొని, బండిని చూసి నచ్చినాక తర్వాత రేటు అయితే డిసైడ్ చేసుకొని మనమైతే అమౌంట్ అయితే పే చేస్తాం. పే చేసి అతనికి ఎన్ఓసి ఖర్చు ప్లస్ కమిషన్ ఖర్చు, నా ఖర్చు, నాది కూడా కమిషన్ అన్నీ కలుపుకొని అక్కడక్కడే మనం చూసుకొని లెక్క చూసుకొని క్లియర్ చేసుకొని ఆ తర్వాత బండిని అయితే ఏపీకి కానీ తెలంగాణకు ఇది ఎలా తీసుకోవాలా, బై రోడ్లో వెళ్ళాలా, కంటైనర్ వెళ్ళాలా, అప్పుడైతే ఆలోచిస్తాం, ఓకేనా. అదంతా కాకుండా సరే ఇదొక ప్రాసెస్ అండి, ఓకే. మీరు వస్తే ఇది బై రోడ్ అయితేనో మీ నెంబర్ మీ వెంబటే నేను కూడా తెలంగాణ అయితే తెలంగాణ, హైదరాబాద్ అయితే హైదరాబాద్ అయితే నేను కూడా వస్తాను. ఇది మీరు రాకుంటే ఇంకొక ప్రాసెస్ అండి. ఆ మీరు చూసిన కారే కావాలనుకున్నట్టయితే, మీరు చూసుకున్న కారే కావాలంటే అనుకుంటే నాకు వచ్చేసి ఒక టికెట్ బుక్ చేయండి. మీరు ఫ్లైట్ బుక్ చేస్తారో ట్రైన్ బుక్ చేస్తారో ఆ టికెట్ అయితే నేను పట్టుకొని ఢిల్లీ అయితే వెళ్తానండి. మీరు చూ మీరు నేను పెట్టిన పోస్ట్ పోస్టులో జస్ట్ జస్ట్ ఎర్టిగా అనుకోండి, ఆ ఎర్టిగా కార్ను మీరు చూసిందైతే ఆ కారే కావాలనుకున్నట్టయితే మీరు రాకుండా మీకు రావడం వీలు కుదరనప్పుడు మీకు రావడం కుదరనప్పుడు నాకు ఒక టికెట్ అయితే బుక్ చేయండి. టికెట్ బుక్ చేస్తే బుక్ చేసిన తర్వాత నాకు వచ్చేసి పదిహేను నుంచి ఇరవైలో అకౌంట్లో నాకైతే వేయండి, ఓకేనా. పదిహేను నుంచి ఇరవై వేలు అయితే అకౌంట్లో వేస్తే నేనైతే ఢిల్లీ వెళ్తానండి. వెళ్ళి మీరు చూపించిన నేను పెట్టిన ఫోటోదైతే ఏదైతే ఫేస్బుక్లో ఉందో ఆ యొక్క కార్ను నేనైతే చూ మీకైతే లైవ్లో చూపిస్తాను. చూపించేసి ఇంజన్ కానివ్వండి, సైడ్ కానివ్వండి, ఫ్రంట్ కానీ, బ్యాక్ సైడ్ అన్ని సైడ్స్ అయితే చూపించి దాని యొక్క కండిషన్ గురించి చెప్పించి పెయింట్ అయిందా లేదా, యాక్సిడెంట్ అయిందా లేదా, ఓనర్ గారు ఆ కార్ను ఎంతకిస్తారు, లాస్ట్ వరకు మీకు ఇంతకైతే ఇస్తారు అంటేనే ఆ డీల్ మీకు కుదిరినట్టయితేనే మీరు వచ్చేసి ఆ పేమెంట్ ఆ ఓనర్ గారికే స్కానర్ పంపితే స్కానర్కి, ఫోన్ అయితే ఫోను, చెక్ అయితే చెక్, మీరు ఎలా పంపుకుంటారో అది మీ ఇష్టం, మీ లైక్ అండి. ఆ ఓనర్ గారికి క్యాష్ కొట్టండి. క్యాష్ కొట్టిన తర్వాత ఆయన కమిషన్ కానివ్వండి, ఎన్ఓసి కానీ, మీకు ఎక్కడికైతే ఏపీకి కావాలా తెలంగాణ కావాలా మీ అడ్రస్ అంతా రాసుకొని మీకు మీ నెంబర్ రాసుకొని మీకు ఓటీపీ ఏ వచ్చే విధంగా మీకైతే అన్నీ కూడా తీసుకొని అతను వచ్చేసి ఆ పేపర్స్ అయితే మనకైతే అన్నీ కూడా డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసి ఇస్తాడు. ఎన్ఓసి కూడా ఒక వన్ మంత్లో మినిమం దగ్గర దగ్గరలో వన్ మంత్ అయితే పెట్టుకోండి, వన్ మంత్లో అయితే వస్తుంది. ఆ తర్వాత మీరైతే అక్కడ మీ సొంత డబ్బులతో ఆ కార్ని అయితే తీసుకున్నారు, అక్కడ మీరే సొంతంగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఎగ్జాంపుల్గా వచ్చేసి డిజైర్ అనుకోండి, పద్దెనిమిది మోడల్ డిజైర్ అనుకోండి, దాదాపుగా లక్ష రూపాయలు అయితే వస్తుంది. ఓకేనా? అక్కడైతే పద్దెనిమిది మోడల్ డిజైర్ అయితే మీకు తెలంగాణలో కానీ ఏపీలో కానీ లక్ష రూపాయల ఎక్స్పెండిచర్ ఎక్స్పెండిచర్ అయితే డీ మన గవర్నమెంట్ అయితే కారును రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఖర్చు అయితే లక్ష అయితే అవుతుంది. మీరు వచ్చేసి ఇక్కడికి వస్తే మాత్రం మీకు ట్రైన్ టికెట్ కానీ, ఫ్లైట్ టికెట్ కానీ, లాడ్జింగ్ కానీ, బోర్డింగ్ కానీ, అన్నం తినడానికి ఖర్చులు కానివ్వండి, కమిషన్ కానివ్వండి, ఎన్ఓసి కానివ్వండి, నాకు వచ్చేసి కమిషన్ కానివ్వండి, ట్రా బై ట్రాన్స్పోర్ట్ అయితే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కానివ్వండి, బై రోడ్ అయితే టోల్ ట్యాక్సీ కానివ్వండి, డీజిల్ కానివ్వండి, ఇవన్నీ ఎక్స్ట్రా అదనం అండి ఫ్రెండ్స్. ఓకేనా? ఆ లక్ష రూపాయలు కాకుండా ఇవి వచ్చేసి అన్నీ కూడా అదనం. ఇవైతే అందులో కారులో అయితే ఏవి కూడా కలపరండి. కారు ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఐదు లక్షలు అంటే ఐదు లక్షలే ఉంటుంది. ఇవన్నీ కూడా ఇక్కడ అన్ని ఖర్చులు కూడా ఎగస్ట్రానే. అక్కడ మీరు చేసే లక్ష రూపాయలు కూడా ఎగస్ట్రానే. అన్నీ కూడా మీకు ఏం తెలవనట్టుగా అందరూ కూడా అడుగుతున్నారు. ఓకేనా? ఎవరి స్టేట్లో వారి స్టేట్లో బండి కొనుక్కున్నట్టయితే ఒక జిల్లా నుంచి కానీ మారుమూల ప్రాంతంలో ఏ జిల్లానైనా తీసుకున్నట్టయితే అక్కడ వచ్చేసి దాదాపు పదిహేను వందలు రెండు వందల్లో మనకైతే రిజిస్ట్రేషన్ అయితే మనం చేసుకోవచ్చు. ఓకేనా? ఒక స్టేట్ మారుతుంది, ఇక్కడ వచ్చేసి స్టేట్ మారినప్పుడైతే కొత్తగా మనకైతే ఏపీ తెలంగాణ అయితే అయ్యింది కదా. మీరు తెలంగాణ నుండి ఏపీకి బండి కొన్నా కూడా ఈ పాత లైఫ్ ట్యాక్స్ అయితే పని చేయట్లేదు. ఓకేనా? మనకు వచ్చేసి ఏపీ తెలంగాణ వేరైన వేరు అయినప్పటి నుంచి పన్నెండు పదమూడు నుంచి పద్నాలుగు అయితే మధ్యలో వరకు అయితే మనకైతే ఏపీకి తెలంగాణ అయితే తెలంగాణకైతే ఏ కార్స్ అయినా లైఫ్ ట్యాక్సీ ఏది కట్టకుండా మనమైతే తీసుకోవచ్చు. పద్నాలుగు దాటిందంటే దా దాదాపుగా మాత్రం అన్నిటికీ కూడా సేమ్ ఢిల్లీ లాగానే తెలంగాణ నుంచి ఆంధ్రాకి పోయినా, ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చినా మనమైతే ట్యాక్సీ కట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇవన్నీ కూడా మీకు తెలుసండి. తెలిసినా కూడా అన్నీ కూడా అన్ని చిన్నపిల్లల్లాగా మెసేజ్ అయితే చేస్తున్నారు. దయచేసి ప్లీజ్ దయచేసి ఏమనుకోకండి, మీరు అందరూ చదువుకున్న వాళ్ళు కాబట్టి అన్ని అడ్డమైన మెసేజ్లు అయితే చేయకండి. మెసేజ్లు అంటే ఈ మీకు మీకు ఆ కారు నచ్చితే మీరు తీసుకోవాలనుకున్నట్టయితే మీరు తీసుకోకుండా ఉన్ మీరు తీసుకుంటలేరు కాబట్టి ఇంకా తీసుకునేవాడిని కూడా అది చెడగొడుతున్నట్టుగా చెప్తున్నారు. నిన్న ఒక అతను మెసేజ్ చేశాడండి, ఓకేనా? ఢిల్లీ కార్ ఢిల్లీ కార్లు తీసుకొని మోసపోకండి అంటున్నారు. మీరు ఎన్ని కార్లు, నేను నేను అడిగాను అతనికి, అతనికి మెసేజ్ పెట్టాను, భయ్యా మీరు ఏమైనా ఢిల్లీ కార్ కొన్నారా అని చెప్పి, లేదు భయ్యా నేను మా ఫ్రెండ్ కొన్నాను అంటాడు. ఇక్కడ ఢిల్లీ కార్లు మోసపోయి ఇక్కడ ఒక్కరు ఒక చిన్న విషయం ఎందుకు చిన్న లాజిక్ అయితే మర్చిపోతున్నారు. పక్కవాడికి పది రూపాయల ఛాయ్ జాగిచ్చడానికే మన దగ్గర స్తోమత లేదు. లక్షలు లక్షలు ఎలా మోసపోతారండి? మన కళ్ళు కప్పుతున్నారా ఏమన్నా? అంత పిచ్చోళ్ళమా? మనం చదువుకోలేకుండా ఉన్నామా? ఓకేనా? అన్నీ కూడా మన కళ్ళ ముందే కదా జరిగేది, ఓకేనా? నిన్ను ఎక్కడో ముందు కళ్ళకు గంతలు కట్టేసి ఆ కారును ఆ డబ్బులను నీ నీ అకౌంట్లోకి వెళ్ళి నేనైతే గుంజుకోవట్లేదు కదా. నీ మనసుకు నీవు అగ్రి అయితేనే నువ్వు నీ డబ్బులన్నీ అవతల దిక్కైతే పంపిస్తున్నావు, ఓకేనా? దానికి వచ్చేసి పాస్వర్డ్ అన్నీ కూడా ఉంటాయి కదా. నీ ఫోన్ను గుంజుకొని అయితే నేనైతే చేసుకోవట్లేదు కదా. ఆ కారు నచ్చితేనే, ఆ రేటు నచ్చితేనే, ఆ బండి నచ్చితేనే, ఆ మనిషి నచ్చితేనే, అన్నీ కూడా నచ్చితేనే నువ్వు మనీ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నావు, ఓకేనా? నువ్వు ఒక్కసారి వట్టిగానే క్యాష్ అయితే కొట్టవండి. ఎవరో ఎక్కడో కొంత కొంత అగల మోసపోయింటూ నేను కాదంటలేను, అది వాస్తవమే. కానీ ప్రతి దానికి నువ్వు మోసపోయినావని చెప్పి నువ్వు అలా మనకు వచ్చేసి మెసేజ్ ఇన్బాక్స్లో వచ్చేసి ఢిల్లీ కూడా మోసపోయారండి అని అంటే మీరు ఏం కొన్నారు, ఏం మోసపోయారు? మోసపోయిన దాని గురించి ఒకటి చెప్పండి, ఏం మోసపోయారు చెప్పండి. దానికి వచ్చేసి మీరు అందులో దానిలో మెసేజ్ పెట్టవలసిన అవసరం ఏముంది? మీరు కారు తీసుకుంటలేరు, మీరు కొన్నారు కారు, తీసుకున్నారు కాదు. వాళ్ళు తీసుకునే వాళ్ళు వందల మంది. నా ఒక చిన్న విషయం చెప్తా వినండి. నాకు వచ్చేసి ఇంతమంది దాదాపు అంతమంది ఫాలోవర్స్ ఉన్నా కూడా ఒక్కొక్క వీడియో దాదాపు వచ్చేసి పది లక్షల మంది చూస్తున్నారండి, ఓకేనా? ఒక్క వీడియోను దాదాపు పది లక్షలు, ఎనిమిది లక్షలు, తొమ్మిది లక్షలు, ఏడు లక్షలు ఇంతమంది చూశారు. అంతమంది కామెంట్ చేయలేదు. కొనుక్కున్నవాడు ఎలాగైనా కొంటాడండి, ఓకేనా? అట్టి ఈ అడ్డమైన వాళ్ళే ఏం చేస్తారంటే చాలామంది అన్ని తప్పుడు మెసేజ్లను చేస్తుంటారు. అలా మాత్రం చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? మనమంతా చదువుకున్నాము, చదువుకున్న వాళ్ళం కాబట్టి మీకైతే చెప్తున్నానండి. నేను కూడా మీలాగే రివర్స్గా ఇర్రెస్పాన్సిబుల్గా అడ్డదిడ్డంగా నీకు నేనైతే మెసేజ్ చేస్తే నీకు నాకు గొడవే, ఓకేనా? నేను నాకు మెసేజ్ ఇవ్వడం ఇవ్వడం రాక కాదండి, నాకు చదవడం రాయడం రాక కాదండి, నేను వాయిస్ మెసేజ్ పెట్టడం రాక కాదండి, నాకు తిట్టడం చేత కాద కాక కాదండి. ఎందుకంటే నీవు అన్న తమ్ముడు అంటే నీకు రెస్పెక్ట్ ఇస్తున్నాను, నీకు గౌరవం ఇస్తున్నాను. చాలామంది అయితే నాకైతే మెసేజ్లు అయితే పెట్టారు. అలా పెడితే మాత్రం చాలా బాగా అయితే ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా? ఒకసారి అయితే జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో చక్కగా అయితే పెంచారు. వారి మా వారి పరువు బాధ్యత పరువు వాళ్ళని కాపాడండి, ఓకేనా? బయటికి వచ్చి ఈ చిల్లర మెసేజ్ అయితే చేయొద్దు, ఓకేనా? మనకు ఇలా చేసుకుంటూ పోతే మన జీవితం కూడా అంధాకారం అయితే అవుతుంది, ఓకేనా? మీరు ఇలా మీ బిహేవియరు, మీ మాటలు, ఇలా మెసేజ్ పెట్టడం, అవతల వాళ్ళని చులకనగా చూడడం, చులకనగా మాట్లాడడం ఇలాంటివి చేస్తే మీరు సమాజంలో ఇంకెక్కువ రోజులు బతకలేరండి, ఓకేనా? ఎక్కడో ఒకడైతే బోర్లా పడుతుంటారు, ఎవరి చేతిలో దెబ్బలైతే తింటారు, ఓకేనా? మన తల్లిదండ్రులు ఎలా పెంచారో మర్యాదగా ఆ మర్యాదను అయితే కాపాడుకోండి, మంచిగా ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? అవతల వారికి గౌరవం ఉండండి, మీరు గౌరవం తీసుకోండి, ఓకేనా? మీరు గౌరవం ఇస్తేనే వాళ్ళైతే గౌరవం ఇస్తారండి. మీరు మంచిగా మాట్లాడితేనే అవతల వారు మంచిగా మాట్లాడతారు. మీరు తప్పుగా మాట్లాడితే అవతల వాడు తప్పుగా మాట్లాడతాడు, ఊకోకుండా తంతాడు కూడా, ఓకేనా? అలాంటివి చేయకండి, అలాంటి మెసేజ్లు చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను వచ్చేసి ఏదో మీకు కూడా నీకు మీరైతే పెట్టిన కార్స్ అవసరం ఉన్న వాళ్ళు వాళ్ళు చూస్తారండి. వాళ్ళు చూసిన వాళ్ళు వాళ్ళకి అవసరమైతే మెసేజ్ చేస్తారు. వారు దగ్గర దగ్గరలో నేను ఐదు లక్షలు పెడితే నాలుగు యాభై కావాలన్నట్టయితే వాళ్ళకు కావాలనుకున్న వాళ్ళని తప్పకుండా నా నెంబర్ కానీ నా ఏది కానీ ఎలాగోలైనా నన్నైతే సంప్రదించడానికి ప్రయత్నం చేస్తుంటారు, ఓకేనా? వట్టి పెట్టి మెసేజ్ చేయకండి. నన్ను నా నెంబర్ కానివ్వండి, నా వీడియో కానీ చూడడానికి అందులో అందులో ఐదు రకాల నీకు మీకు ఐదు రకాల విధమైన వాటిని పెట్టాను, వాటిని చూసుకోండి. ఫోన్ నెంబర్ కూడా ఉందండి. ఆ ఫోన్ నెంబర్కి వచ్చేసి టచ్ చేస్తే కూడా వాట్సాప్ కూడా ఓపెన్ అవుతుంది డైరెక్ట్గా నా వాట్సాప్కి, ఓకేనా? మళ్ళీ ఒకటి వచ్చేసి పైన నేను యూట్యూబ్ లింక్ అయితే ఇస్తున్నాను. అది కాకుండా మూడు అయిపోయినాయా, ఫోన్ నెంబర్ ఉంటుంది, మళ్ళీ వాట్సాప్ ఓపెన్ అవుతుంది, యూట్యూబ్ లింక్ అయితే ఇస్తున్నాను, యూట్యూబ్ లింక్ కూడా చూసుకోవచ్చు. అది కాకుండా పెట్టిన వీడియో కూడా టచ్ చేస్తే యారో మార్క్ అయితే వస్తుంది కానీ టచ్ చేస్తే డైరెక్ట్గా యూట్యూబ్ అయితే రన్ అయితే అవుతుంది, ఓకేనా? ఈ వీడియో అయితే రన్ అయితే అవుతుంది, ఓకేనా? అది కాకుండా కూడా మధ్యలో నేను నా AG CARS KARIMNAGAR అని కూడా రాస్తున్నాను, ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను. ఇవన్నీ ఆప్షన్ ఉండంగా కూడా మీరు ఫోన్ నెంబర్ ప్లీజ్, కాస్ట్ ఎంత ప్లీజ్, ఎక్కడుంది ప్లీజ్, నేను అన్ని వీడియోలో అంత వివరంగా క్లుప్తంగా చెప్తున్నాను కదా. చెప్తున్నాగా కూడా కూడా మనము అంత ఏం తెలియని వాళ్ళుగా అజ్ఞానిగా మీరు అంతే ఇలా మాట్లాడుతున్నారు, ఓకేనా బ్రదర్స్? అలా కాకండి. నేను చదివింది కొద్దిగా అయినా మీరు చదువుకున్న వాళ్ళు బాగా మంది ఉన్నారు. మీకు ఫోన్ గురించి చాలా బాగా ఎక్కువ తెలిసి ఉంటుంది. మీరు ప్రతిగా ఎప్పుడు కూడా ప్రతిరోజు ఒక గంట కూడా ఫోన్ సెల్ ఫోన్ అయితే చేతుల్లో లేకుండా మనమైతే నేనే ఉండటం లేకపోతున్నాను, మీరు కూడా ఉండలేరు. మీకు వచ్చేసి ఫోన్ గురించి నాలెడ్జ్ ఉంది, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది, మీరు ఎక్కడెక్కడో తిరిగారు, ఎక్కడెక్కడో చూశారు, ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చారు, ఎంతమందితో మాట్లాడారు. కాబట్టి అలాంటి మెసేజ్లు దయచేసి బ్రదర్స్ సిస్టర్స్ అందరు కూడా ఎవరు కూడా చేయకండి. ఏది కానీ ఫోన్ను కానివ్వండి, ఏది కానివ్వండి మంచికి ఉపయోగించండి, ఓకేనా? మీరు మీరు ఎదుటి వారికి మంచి చేయకుండా పర్వాలేదు, కానీ చెడు చేయడానికి ప్రయత్నం చేయకండి, ఓకేనా? మంచి మాటలు చెప్పండి, ఓకేనా? మీ వల్ల అవతల వాడు బాగుపడాలని చూ చూడండి, కోరుకోండి, ఓకేనా? మీరు బా వాళ్ళు బాగుపడితే మిమ్మల్ని కూడా బాగుపడాలని అయితే కోరుకుంటారు మళ్ళీ, ఓకేనా? పక్క వారిని తప్పుదోవలో పట్టి పట్టి తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేయకండి, అలా మంచిదైతే కాదు. ఇప్పుడైతే ఒక దొంగతనాలు లంగతనాలు కూడా చేయకండి. ఇప్పుడైతే ప్రతిదీ కూడా తప్పుదోవలో పోతుంటే మీకైతే ఆనందము సంతృప్తి అన్నీ అయితే కలుగుతున్నాయి కావచ్చు, దాని పరిణామం అయితే తర్వాత అయితే ఉంటుంది, ఓకేనా? నేనైతే అనుభవంతో ప్రతిదీ కూడా అనుభవంతో చెప్తున్నానండి, చిన్నలు కానివ్వండి పెద్దలు కానివ్వండి, ఓకేనా? నా యొక్క ఛానల్ పేరు వచ్చేసి AG CARS KARIMNAGAR అండి. మీకు ఎలాంటి కార్స్ కావాలన్నా కూడా ఏపీ వాళ్ళు కానివ్వండి, తెలంగాణ వాళ్ళు కానివ్వండి, ఓకేనా? మీరు మనకు అందులో వీడియోస్ అయితే ఉంటాయి. ఏపీ వాళ్ళకైతే నేనైతే డైరెక్ట్గా ఏపీ మరియు తెలంగాణని కూడా ఇస్తున్నాను. ఓకేనా? ఆ వీడియో మీకు నా కావాలంటే ఏపీ వాళ్ళు చూడొచ్చు, తెలంగాణ వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్గా పనిచేస్తుంది. ఓకేనా? మీకు వచ్చేసి బ్రదర్స్ ఎవ్వరు కూడా ప్లీజ్ దయచేసి ఎవరిని కూడా నేనైతే బాధ పెట్టినట్టుగా కించపరిచినట్టుగా కాదండి ఫ్రెండ్స్. ఆ మెసేజ్ అలా చేస్తున్నారు కాబట్టి వారికైతే చెప్తున్నాను, కొద్దిగా అయితే మార్చుకోండి. మార్చుకుంటే మీరు బాగుపడతారు, మీతో పాటు మేము కూడా బాగుపడతాము, అందరు కూడా బాగుపడతారు. అందరూ బాగుపడితే మన రాష్ట్రం మన స్టేట్ అన్నీ కూడా బాగుంటాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి ఓకేనా అలాంటి మెసేజ్ పెట్టకండి, మంచిగా మాట్లాడండి. కావాలంటే నాతో పది నిమిషాలు మాట్లాడండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అడగండి, నేను చెప్తాను. ఓకేనా? నాకు తెలిసిందల్లా మీకు చెప్తాను. ఓకే, నా యూట్యూబ్ పేరు వచ్చేసి AG CARS KARIMNAGAR అండి, గోవర్ధన్ అల్వాల ఫేస్బుక్ అండి. ఓకేనా? మీ అందరి కోసమే నేనైతే వీడియోస్ అయితే పెడుతున్నానండి. అక్కడక్కడ అక్కడక్కడ వీడియోస్ కార్లు అయితే సేకరించి అందరికీ కూడా బాగుపడతాయి కదండి. ఇది ఒక మార్కెట్ అనండి. ఓకేనా? ఇది కూడా ఇది కానివ్వండి, ఆ ఓఎల్ఎక్స్ కానివ్వండి, ఇంకా ఎన్నెన్నో మార్కెట్స్ అయితే ఉన్నాయి కదా. నేను కూడా ఇందులో కొద్దిగా ప్రచారం అయితే మన కార్ల గురించి అయితే చేస్తున్నాను. ఓకేనా? చాలా మందికి అయితే నచ్చిందండి. ఓకేనా? చూసిన వాళ్ళు తీసుకునే వాళ్ళు తప్పకుండా వాటి వివరణ అయితే లోపలికి వెళ్ళి అయితే వాళ్ళు చూస్తారు. డౌట్ ఉంటే మాత్రం అడుగుతారండి. ఓకేనా? మీరైతే తప్పుడు మెసేజ్లు అయితే చేయకండి దయచేసి ప్లీజ్. ఓకేనా? నా ఫేస్బుక్ ఫాలోవర్స్ అందరికీ కూడా చిన్న విన్న విన్నపం అండి. ఓకేనా? నా యొక్క చిన్న విన్నపం అండి, ప్లీజ్ దయచేసి కొద్దిగా పాటించండి ప్లీజ్. దయచేసి అన్ని మెసేజ్లు అయితే తప్పుగా మెసేజ్లు అయితే పెట్టకండి. ఓకేనా? అడ్డదిడ్డమైన మెసేజ్లు పెట్టకండి. కాస్ట్ ఎంత అని, ఇది ఎంత అని, వీడియో ఎంత అని, ఇది లింక్ పంపమని, ఇది ఢిల్లీలో ఉందా అని మీరు ఒకసారి వీడియో చూస్తే మీకు అందరికీ అర్థమవుతుంది. మీకు అందరికీ అర్థమయ్యే విధంగానే నేను తెలుగులో చెప్తున్నాను, ఫుల్ తెలుగు అయితే చెప్తున్నాను, మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. ఓకేనా? మీకు ఏదైనా అర్థం కాకపోతే ఆ వీడియో చూసిన తర్వాత అర్థం కానప్పుడు నాకు మెసేజ్ చేయండి, అప్పుడు మీకు చాలా బాగుంటుంది, నాకు చాలా బాగుంటుంది. ఓకేనా? నాకు వచ్చేసి చాలా కాల్స్ అయితే వస్తున్నాయి బ్రదర్స్. అన్ని కాల్స్ని అయితే నేనైతే లిఫ్ట్ చేసి అందరికి కూడా సమాధానం అయితే ఇస్తున్నాను. ఎవరికి కూడా సమాధానం ఇవ్వకుండా నేనైతే ఇప్పటివరకు అయితే లేదండి. ఓకేనా? దయచేసి ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి యూట్యూబ్లో కానీ. యూట్యూబ్ వచ్చేసి AG CARS KARIMNAGAR అండి, గో ఫేస్బుక్ వచ్చేసి గోవర్ధన్ అల్వాల్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి నేనైతే మీకు నాకైతే సెలవు అయితే ఇవ్వండి. మీరు కూడా బాగుండాలి, మీతో పాటుగా నేను కూడా బాగుండాలి ఫ్రెండ్స్. మీకైతే నేనైతే ఏది కూడా తప్పుగా అయితే చెప్పలేదండి. తప్పుగా చెప్పి message box message box close చేయలేదు, ఫోన్ నెంబర్ ఇవ్వకుండా లేదు, లింకు ఇవ్వకుండా లేదు, నేను యూట్యూబ్ పేరు చెప్పకుండా ఇవ్వలేదు. అది వచ్చేసి దొంగలు లంగలు వాళ్ళైతే ఏది లింక్ ఇవ్వకుండా దాని గురించి వీడియోస్ అయితే పెట్టి దాని గురించి ఏ విషయం చెప్పకుండా మనకి ఏం తెలియకుండా పెడుతుంటారు. అలాంటిది నేను ఇక్కడ మీకు ఏం చేయలేదు. మీరు చదువుకున్నవారు కాబట్టి ప్రతిదీ గమనించుకోగలరు ఫ్రెండ్స్. ఓకేనా? మిమ్మల్ని బాధ పెట్టినట్టు, నష్టపెట్టినట్టు, కష్టపెట్టినట్టు, మిమ్మల్ని చిన్నగా చేసినట్టు కాదండి. ఓకేనా? నేను వచ్చేసి చిన్నగా చదువుకున్నాను, మీరు అంత పెద్దగా చదువుకున్న వాళ్ళు ఈ మాటను కొద్దిగా అయితే అంగీకరించండి ప్లీజ్ దయచేసి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మిత్రులందరికీ, ఫేస్బుక్ ఫ్రెండ్స్కి, నా ఫాలోవర్స్కి అందరికీ కూడా నా ప్రతి వీడియోను అందరు కూడా చాలా బాగా ఆదరిస్తున్నారు. నా ప్రతి ఈ వీడియో వచ్చి కూడా ఒక్కొక్క ఫోటో వచ్చి దాదాపు పది లక్షల ఒక రెండు మూడు రోజుల్లోనే పది లక్షల వ్యూస్ అయితే వచ్చాయండి. ఓకేనా? ఆ వ్యూస్ అయితే అది ఏంటి, ఆ ఫోటో ఏంటంటే చెప్తానండి. ఒక స్విఫ్ట్ డిజైర్ వీడియో వచ్చేసి నేను ఢిల్లీలో తీసిన ఫోటో అండి. స్విఫ్ట్ డిజైర్ వైట్ కలర్ అండి. నాలుగు లక్షల అరవై వేలకని పెట్టిన వీడియో దాదాపు ఇప్పుడు వచ్చేసి తొమ్మిది లక్షలు దగ్గర దగ్గర దాటింది, పది లక్షలకు దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. దగ్గరలో ఇంకో వన్ డేలో అయితే దానికి వచ్చినంత రెస్పాన్స్ ఇంకా వేరే ఏ ఫోటోకు కానీ ఏ వీడియో కానీ రాలేదండి. అన్నీ కూడా నాలుగు లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు అయ్యాయండి. ఆ ఫోటో ఒక్కదానికి మాత్రమే దగ్గర దగ్గరలో పది లక్షల వ్యూస్ అయితే వచ్చాయండి. ఓకేనా? పది లక్షల వ్యూస్ వచ్చాయండి ఆ ఒక్క ఫోటోకే. వీడియోస్కి ఎక్కువ కూడా ఏం రాలేదు. వీడియోస్ వచ్చేసి ప్రతి వీడియో దాదాపు కూడా మూడు నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉన్నాయి. ఆ ఒక్క ఫోటో చాలా మందికి రెస్పాన్స్ అయితే వెళ్ళింది. ఆ ఒక్క ఫోటో వల్లనే నేను ఒక రోజులో దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల ఫోన్స్ నేను లిఫ్ట్ చేశానండి. ఓకేనా? ఆ ఒక్క ఫోటో నుంచి తెలుసుకోవడానికి, ఆ ఒక్క కారు గురించి తెలుసుకోవడానికి అన్ని కాల్స్ అయితే వచ్చాయి. ఆ రోజు నుండి ఆ ఒక్క ఫోటో నుండి ప్రతిరోజు నేను ఒక మూడు వందల నాలుగు వందల కాల్స్ లిఫ్ట్ చేస్తున్నాను. ఓకేనా? అందరు కూడా ఫేస్బుక్ను మంచి కోసమే వాడడానికి ఉపయోగించండి ఫ్రెండ్స్. ఒక్కరిని ఎవరిని కూడా నేనైతే కించపరిచినట్టు, బాధపరిచినట్టు, నష్టపడ్డట్టు ఎవరిని కూడా నేను అనట్లేదండి. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను కూడా ఆదరించండి, నేను కూడా మీ బ్రదర్స్ లాగానే. ఓకేనా? ఓకే, అందరికీ వచ్చేసి నా ఫేస్బుక్ ఫ్రెండ్స్కి అందరికీ కూడా బాయ్ అండి ఫ్రెండ్స్. యూట్యూబ్ మిత్రులందరికీ కూడా హాయ్ అండి ఫ్రెండ్స్. నా యూట్యూబ్ను ఆదరించండి, ఫేస్బుక్ను కూడా ఆదరించండి. అందరికీ వచ్చేసి ఫ్రెండ్స్, నేను వచ్చేసి మీ గోవర్ధన్, AG CARS KARIMNAGAR అండి, తెలంగాణ కరీంనగర్. అందరికీ వచ్చేసి బాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ నమస్తే.